హాయ్, హలో, నమస్తే. నా పేరు యమున. నేను మన GNV Jewellers నుంచి మాట్లాడుతున్నాను. ఈ రోజు మీకు చూపించబోయేది వెండి డిన్నర్ సెట్. చూసేద్దాం రండి. ఈ సిల్వర్ డిన్నర్ సెట్ లో వచ్చేవి ఒక ప్లేట్, ఒక గ్లాస్, 2 టైప్స్ ఆఫ్ బౌల్స్ ఉంటాయి. ఈ డిన్నర్ సెట్ ఎంతో ఆకర్షణీయంగా కనబడే ఫినిషింగ్ తో వస్తుంది. అంతేకాకుండా ఇందులో ఉండే డిజైన్ కూడా చాలా యూనిక్ గా మరియు క్లీనింగ్ కూడా చాలా సులువుగా ఉండేలా తయారు చేయబడింది. మనకు కావలసిన వెయిట్ లో మనకు నచ్చిన డిజైన్ ను కస్టమైజ్ చేసి ఇస్తారు. ఇవే వస్తువులను 6 మంత్స్ ప్లాన్ తో 1 మంత్ బోనస్ తో పాటు తరుగు మజూరీ లేకుండా GST కూడా మీ తరపున మేము చెల్లిస్తూ రెగ్యులర్ సిల్వర్ వస్తువులను తీసుకోవచ్చు. GNV jewellery వెండి ఆభరణాల వెలుగు, మీ మనసును గెలుచుకునే నమ్మకం.
ఇలాంటి మరెన్నో డిజైన్స్ కోసం మన GNV Jewellers 1967 Instagram page ని ఫాలో చేయండి. అలానే visit our store Srikakulam and Palasa.